మొదట ఫైర్ అయ్యారు, ఆ తర్వాత వివరణ ఇచ్చారు, మళ్లీ వెంటనే యూటర్న్ తీసుకున్నారు. కొన్నాళ్లుగా టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా ఉన్న మెగా ఫ్యాన్స్ కాంట్రవర్సీకి ఆజ్యం పోశారు. బొలిశెట్టి కామెంట్స్ పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. పార్టీ ఎమ్మెల్యే వ్యాఖ్యలు జనసేనానిని ఇరకాటంలో పడేశాయి. మెగా ఫ్యాన్స్ ఎపిసోడ్ లో what next?
Mega కాంపౌండ్లో కుదుపు, వివాదానికి బొలిశెట్టి ఆజ్యం. జనసేనానిని ఇరకాటంలో పడేశారా? ఫ్యామిలీ మ్యాటర్ మనకెందుకు అనుకోలేదాయన. పుట్టలో వేలెట్టేశారు, తేనె తుట్టని కదిపారు, తగుదునమ్మా అంటూ మెగా ఫ్యామిలీలో చిచ్చు పెట్టేశారు. రియాక్షన్ ఓ రేంజ్లో ఉండేసరికి రెండో రోజే యూటర్న్ తీసుకున్న అప్పటికే ఫ్యాన్స్లో పవన్ పార్టీలో కార్చిచ్చులా రగులుకుంది బొలిశెట్టి వ్యాఖ్యల వివాదం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో నంద్యాలలో తనకు సన్నిహితుడైన వైసీపీ అభ్యర్థి తరపున ప్రచారానికి వెళ్లారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. అప్పటి నుంచే మొదలైంది మాటల యుద్ధం. దాంతో అప్పటిదాకా సోషల్ మీడియాలో కలిసున్న మెగా కుటుంబ అభిమానులు కాస్త ఈ ఇన్సిడెంట్ తర్వాత అదను చిక్కినప్పుడల్లా ఒకరినొకరు టార్గెట్ చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా మెగా ఫ్యాన్స్ మధ్య అప్పట్నుంచి మాటల యుద్ధం నడుస్తూనే ఉంది. ఈ మధ్య కొంచెం సద్దుమణిగిందనుకునేలోపే అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ కామెంట్స్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. అల్లు అర్జున్పై జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేసిన కామెంట్స్ ఇప్పుడు మరింత రచ్చరేపాయి. అల్లు అర్జున్కి ప్రత్యేకంగా అభిమానులే లేరని, అంతా మెగా అభిమానులేనని బొలిశెట్టి చేసిన వ్యాఖ్యలు మెగా కాంపౌండ్ని కుదిపేస్తున్నాయి. స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారని, అల్లు అర్జున్ ఏమైనా పెద్ద పుడింగా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు బొలిశెట్టి. అల్లు అర్జున్ని ప్రచారానికి రమ్మని అడగలేదని, ఆయన రాకుండానే ఇరవై ఒకటికి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు కొట్టామని యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో బొలిశెట్టి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఈ స్థాయిలో కామెంట్ చేశాక అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? సోషల్ మీడియా వేదికగా బొలిశెట్టిని టార్గెట్ చేసి ఊపిరాడకుండా చేశారు. దాంతో కుటుంబ గొడవ కాస్త అభిమానుల మధ్య వార్గా మారిపోయింది. మాటా మాటా పెరిగి అది తారాస్థాయికి చేరడంతో బొలిశెట్టి వివరణ ఇచ్చారు. తన వ్యాఖ్యలు పూర్తిగా వ్యక్తిగతమని, ఒక మెగా అభిమానిగా మాత్రమే తాను స్పందించానని చెప్పుకొచ్చారు. కానీ కాసేపటికే ఆ ట్వీట్ డిలీట్ చేసి యూట్యూబ్ ఛానల్లో తాను మాట్లాడిన వీడియోను షేర్ చేశారు. దాంతో సోషల్ మీడియాలో బొలిశెట్టిని మరింత ఆడేసుకుంటున్నారు అభిమానులు.
నేను దేని గురించి మాట్లాడదలుచుకో అడిగారు నిన్న, సమాధానం చెప్పాను, అయిపోయింది. అతనికి నాకు కానీ మా పార్టీకి అతనికి కానీ శత్రుత్వం లేదు. కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడదు. అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది.
అభిమానుల మధ్య గొడవలు సహజమే, కానీ ఆ గొడవలు రాజకీయాల్లో ఉన్న సినీ ప్రముఖుల్ని తాకితే ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే బొలిశెట్టి వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ని ఇరకాటంలో పెట్టేలా ఉన్నాయని జనసేన శ్రేణులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో ఏపీ పాలిటిక్స్లో విక్టరీ కొట్టారు జనసేన అధినేత. డిప్యూటీ సీఎంగా పాలనపై గురిపెట్టి తనదైన ముద్ర వేసే ప్రయత్నంలో ఉన్నారు. ఈ సమయంలో అల్లు అర్జున్ విషయంలో బొలిశెట్టి చూపించిన అత్యుత్సాహం పవన్ కళ్యాణ్కి కూడా చికాకు తెప్పించేలా ఉందంటున్నాయి పార్టీ శ్రేణులు. మొన్నటిదాకా మెగా అల్లు కుటుంబాలకే పరిమితమనుకున్న వివాదం కాస్త ఇప్పుడు రాజకీయంగా టర్న్ తీసుకుంది. దీనివల్ల పార్టీకి నష్టం, డ్యామేజ్ జరిగేలా ఉందంటున్నారు జనసేన నేతలు. అందులోనూ అగ్రెసివ్ గా ఉండే బొలిశెట్టి ఏం మాట్లాడినా కాంట్రవర్సీగానే ఉంటుంది. పొలిటికల్ కామెంట్స్ లో ఏం మాట్లాడినా కొట్టుకుపోతుంది. కానీ బొలిశెట్టి పోయి పోయి ఫ్యాన్స్ ని టచ్ చేయడంతో పార్టీలో కూడా ఇది చర్చనీయాంశమైంది. సున్నితమైన అంశాలపై ఘాటుగా స్పందించొద్దని పార్టీ పలుమార్లు సూచించిన బొలిశెట్టి వ్యాఖ్యలు జనసేన అభిమానులకి తలనొప్పిగా మారాయి. మొత్తానికి అభిమానుల మధ్య చిచ్చు పార్టీని కూడా షేక్ చేసేలా ఉంది. ఫ్యాన్స్ మధ్య వివాదాలకు అభిమానులే కారణమైతే పెద్ద సమస్య కాదుగాని జనసేన ప్రజాప్రతినిధులు దానికి కారణమైతే దాని ప్రభావం వేరేలా ఉంటుంది. అందుకే బొలిశెట్టి వ్యవహారాన్ని చూసి అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా అనుకుంటున్నాయి జనసేన శ్రేణులు. మరి బొలిశెట్టి రేపిన మంటను అధినేత ఎలా చల్లారుస్తారో?